ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. వెంకటేశ్వర సుప్రభాతంలో రెండవ శ్లోకం. ఉత్తిష్ఠ అంటే మేల్కొనండి స్వామి, ఉత్తిష్ఠ గోవింద, గోవిందుడా అంటే గోవిందనామం చాలా ప్రీతికరమైంది శ్రీనివాసుడికి. ఎందువల్ల అంటే ఆయనకు వచ్చిన ఒక పెద్ద బిరుదు. ఏం బిరుదు, ఎలా వచ్చింది అంటే గోవులను కాపాడాడు కాబట్టి గోవిందుడైనాడు ఆయన. శ్రీకృష్ణావతారంలో ఇంద్రుడు పెద్ద వాన కురిపించాడండి. ఉరుములు, మెరుపులు, పెద్ద పెద్ద ఏనుగు తొండాలంతటి ధారలతోటి వాన జలమయం చేసేసాడు. అప్పుడు గోవర్ధనగిరిని ఎత్తిపట్టి చిటికెను వేలు మీద ఏడు పగళ్ళు ఏడు రాత్రులు దాని కింద సంరక్షించాడండి గోపాల గో గోవులని. అయిపోయిన తర్వాత ఇంద్రుడు వచ్చాడు, అయ్యా అయ్యా పొరపాటు అయిపోయింది, పొరపాటు అయింది స్వామి, నన్ను క్షమించు, నన్ను క్షమించు అని కాళ్ళ మీద పడిపోయినాడు. ఆయనతో పాటు వచ్చింది కామధేనువు. కామధేనువు వచ్చి, కృష్ణ, నా యొక్క గోపాల్ గోవులను కాపాడావు కదా, నా యొక్క సంతానాన్ని కాపాడావు కదా అని చాలా స్తుతించింది. నీకు గోవిందుడా అని పిలుస్తాం ఈరోజు నుంచి, నీకు గోవిందనామ పట్టాభిషేకం. ఆ గోవిందనామ పట్టాభిషేకం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయినారు ఇంద్రుడు కామధేను. అప్పటి నుంచి గోవిందనామం రూఢి అయింది. అంటే అంతకుముందు ఆయనకు గోవిందనామం లేదా అంటే ఉన్నది, ఆయన గోవిందుడే అంతకుముందు కూడా. ఎలా అంటే గో అనే శబ్దానికి అనేక అర్థాలున్నాయి. గోవు అని ఒకటి, వాక్కు అని ఒకటి, భూమి అని ఒకటి, అలాగ అర్థాలున్నాయి. రామావతారంలో అనేక గోవులను దానమిచ్చాడు కాబట్టి గోవిందుడైనాడు. అంతకుముందు ఆదివరాహ స్వామిగా హిరణ్యాక్షుణ్ణి సంహరించి ఆ సముద్ర జలాల నుంచి, నీళ్ల నుంచి భూమిని ఎత్తి పట్టాడు కాబట్టి, రక్షించాడు కాబట్టి గోవిందుడైనాడు. వామనుడుగా వచ్చి త్రివిక్రముడై భూమిని కొలిచాడు కాబట్టి గోవిందుడైనాడు. మత్స్యావతారంలో సోమకాసురుని వధించి వేదాలను రక్షించాడు కాబట్టి గోవిందుడైనాడు. హయగ్రీవుడుగా అలాగే గోవిందుడు. కాబట్టి ఆ గోవింద నామము చాలా ప్రీతికరమైనది. ఇంతకుముందు కూడా ఆయన గోవిందుడే, కానీ కామధేను ఆయనకు ఆ బిరుదు ఇచ్చిన తర్వాత గోవిందనామం పట్టాభిషేకం అయిపోయింది. గోవిందనామంతో పట్టాభిషేకం అయింది. గరుడ ధ్వజ, గరుడుణ్ణి ధ్వజముగా కలవాడా.
గరుణ్ణి ఆయన ధ్వజముగా స్వీకరించాడు, గరుత్మంతుణ్ణి. మనము ఆలయంలోకి వెళ్ళగానే గరుడ స్తంభం దగ్గర ముందు ప్రణామం ఆచరిస్తాం. ఏంటి అంటే సాష్టాంగ ప్రణామం. ఎందువల్ల అంటే మనం వేద ప్రమాణాన్ని అంగీకరిస్తున్నాము అని సూచన. గరుత్మంతుడికి నమస్కరించిన తర్వాత, గరుడ స్తంభానికి నమస్కరించిన తర్వాత మనం ప్రదక్షిణాలు చేసుకొని ఆలయంలోకి వెళ్తాం కదా. ఈ గరుత్మంతుడు స్వామికి చేసే సేవ ఎనలేనిది. ఆయన వాహనంగా ఉంటాడు, ధ్వజం మీద ఉంటాడు, ఆసనంగా ఉంటాడు, అవసరమైతే చామరమవుతాడు, అవసరమైతే చాందిని అవుతాడు. అన్ని రకాల సేవలు అందిస్తూ స్వామితో వెంట ఉండే స్వామి గరుత్మంతుడు. కాబట్టి గరుడ ధ్వజ ఉత్తిష్ట కమలాకాంత అంటే లక్ష్మీదేవిని పత్నిగా కలవాడా స్వామి. అంటే ఇక్కడ కమలాకాంత అంటే ఒక సౌలభ్యం ఉందండి, ఒక సౌకుమార్యం ఉందండి. నీవు లక్ష్మీదేవిని హృదయంలో ధరించిన వాడవు కాబట్టి మేము ఏదన్నా కోరికలు కోరితే నీవు కాదనలేవు. కాబట్టి కమలాకాంత, కమలకు ప్రియుడవైన వాడా, లక్ష్మికి ప్రియుడవైన వాడా స్వామి, మరి మీ కోరిక ఏంటి, ఏం కావాలి? ఉత్తిష్టోత్తిష్టం లేపుతున్నారే అంటే త్రైలోక్యం మంగళం కురు, మూడు లోకాలను నీవు సంరక్షించు స్వామి, మంగళం చేయి. మూడు లోకాలే మూడు లోకాలే ఉన్నాయండి. అంటే మనము నివసించి ఉన్నది ఒక లోకం, పైన ఉన్న లోకాలన్నీ కలిపితే ఒక లోకం, కింద ఉన్న లోకాలన్నీ కలిపితే ఒక లోకం. త్రైలోక్యం మూడు లోకాలు, వీటిని నీవు రక్షించవలసింది. అంటే ఈ విశ్వం మొత్తం, ఈ జగత్తు మొత్తం క్షేమంగా ఉండాలి అని ఆకాంక్షిస్తూ ఈ యొక్క రెండవ శ్లోకం. స్వస్తి.